నీ కోడలను దీక్ష స్వీకరించమనండి అని అన్నాడు వ్యాసుడు. నాయనా వ్యాస, రాజసింహాసనం ఖాళీగా ఉంటే దేశ ప్రజలకు అనేక ఉపద్రవాలు సంభవిస్తాయి. ధర్మం నశించి అన్యాయాలు జరిగే క్రూరులు విజృంభిస్తారు. రాజు లేని రాజ్యం రాక్షస రాజ్యం అంటారు. అందువలన ఆలస్యం భావ్యం కాదు. ఇప్పుడే సంతానవంతులు కావాలి. వారు పెరిగి పెద్దవారు అయ్యే వరకు భీష్ముడు రాజ్యభారం వహిస్తాడు అన్నది తల్లి. ఆ మాటకు అంగీకరించాడు వ్యాస మహర్షి. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుల జననం. సత్యవతి అంతఃపురానికి వెళ్ళి అంబికను ఒప్పించి ఆ రాత్రి వ్యాసుని వద్దకు పంపింది. అంబిక వ్యాసును చూడగానే భయంతో ఆమె కన్నులు మూసుకుంది. వ్యాసుడు అట్లే తపశ్శక్తితో ఆమెకు పుత్ర సంతానం అనుగ్రహించాడు. తరువాత తల్లి వద్దకు వచ్చి వ్యాసుడు, అమ్మా, నీకు ఎంతో పరాక్రమవంతుడైన మనవడు పుడతాడు. కానీ తల్లి తప్పిదం వల్ల నన్ను చూసి కనులు మూసుకున్నందువలన